Friends, welcome to Harshini Princess YouTube channel.
యాల్ Dikshit పైనకి వస్తున్నారు. అక్కేది
వస్తుంది. Hi friends.
యాక్ మేలుకు ಬರ್ತಿದ್ಯಾ? యాల్ పైనకి వస్తాను.
మీరా వస్తుంది పైకి?
ఊరికే.
మేము ఊరికే వస్తున్నాం.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తా, వర్షం వస్తుంది.
అయ్యో వానొచ్చా.
బండి కాడ ఎగితే ఇప్పుడు ఇప్పుడే బండి కాడ ఎక్కింది, ఆవిడే వర్షం స్టార్ట్.
మ్మ్.
చూపి ఇంకేం హర్షి,
పైన కొంతసేపు ఆడుకుందాం మన పైన బాగుంది, కొంతసేపు స్పెండ్ చేద్దాం టైం అని వస్తే వర్షం వస్తుంది.
అక్కడ చూడు మేఘాలు చూపి, చూడు మేఘాలు చూపి అంత ఎట్లా
చూడండి మేఘాలు.
ఉన్నట్లుండే వర్షం వచ్చేసింది. అక్కడ అద్ద అద్ద అక్కడ చూపి అద్ద కిందకి అద్ద మేఘాలు నల్లగా ఉన్నాయి. అంత అద్ద ఆడపడతాను చూడు.
అసలు నేనే తప్పలే.
హర్షి పరిగెత్తొద్దండి, నా పైన పైన ఆడే ఆడుకోవద్దండి దయచేసి.
మేము చెప్తే వినేల్దు, వాళ్ళ మామకు వీడియో పెడతామంటే సైలెంట్ అయిపోతారు.
ఫ్రెండ్స్ మొన్న యాక్సిడెంట్ అయిందని చెప్తే కదా, మొన్న యాక్సిడెంట్ అయిందని చెప్తే కదా, అదే ఓమ్ని మొన్న యాక్సిడెంట్ అయిందని చెప్తే కదా, తొంభై వేలు అయితే పాగోడా మెకానిక్తో ఇడిచి వచ్చినాము.
ఏమి ఓమ్ని కారు
దగ్గర దగ్గర అంటే మొత్తం అంతా డిస్క్ రెండు డిస్క్లు రెండు టైర్లు మొత్తం డాష్ చాచి వస్తుంది, చాచి మొత్తం అంతా ఇదైపోయి మొత్తం డోర్ అంతా మార్చాలా అంటున్నారు. ఇప్పుడు ఇన్సూరెన్స్ అంతా వేసుకున్నా కానీ ఇన్సూరెన్స్ ఉండే కొంచెం గట్టినైనట్ల, ఎందుకంటే ఇన్సూరెన్స్ అన్ టైం సెటిల్మెంట్ అయితే గిన ముప్పై వేల నుంచి ఇరవై ఐదు వేలు ఇస్తాము అన్నారు. బండి వేసుకుపోయిండే అతను తొంభై వేలు అవుతుంది అంటే ఆ రోజు బండి వేసుకుపోయిండే వాళ్ళు నా ఎంతైనా కానీ ఖచ్చితంగా మేము కట్టిస్తాము, మీరేం భయపడొద్దండి, నమ్మి ఇచ్చినారు కదా బండి, ఖచ్చితంగా నేను ఇస్తాను, మీరు ఎంతైనా కానీ నేను చదివి ఇచ్చే బాధ్యత నాదే అని తీరా అన్నాక తర్వాత బండి వదిలేసి వచ్చినాక ఇక్కడ ఇంత పెద్ద మనిషి పిలుచుకొచ్చేసి తీరా ఇరవై ఐదు వేలకి ఒప్పందం అయ్యింది.
నింతుకు
తొంభై వేలు ఎక్కడ, ఇరవై ఐదు వేలు ఎక్కడ, నమ్మి ఇస్తే బండ్లు బండి బండి షెడ్డుకి పోయే వరకు ఒక మాట మాట్లాడి షెడ్డుకి పోయినాక వదిల చేతులు దులుపుకున్నాక మళ్ళీ ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు కూడా కాదు పదివేలు ఇస్తాము, నీకేమైతుందో చేసుకోకపోయినా అసాత కాదని కూడా అన్నారు.
దొంగనా కొడుకులు.
మళ్ళా ఆ పక్క వాళ్ళు మా పక్క పెద్ద మనుషులు కూడా కాదు, ఆ పక్క పెద్ద మనుషులే పంచాయతీ కూడా చేయండి. లాస్ట్కి ఇరవై ఐదు వేలు పంచాయతీ అయ్యిండేది. ఇరవై ఐదు వేలు అయితే
సరే వాన వస్తుంది, ఇంట్లోకి పోదామా?
పదం పదం ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు ఎక్కడ, తొంభై వేలు ఎక్కడ? మళ్ళా ఇరవై ఐదు వేలు అయ్యలేదు, ఇంకా కొంచెం ఒక యాభై వేలు అన్న ఇవ్వండి, మిగతా మేము వేసుకుంటాము అంటే నీ ఇష్టం వచ్చింది చేసుకోపు, ఒక కావాలంటే పోలీస్ కేసు పెట్టుకోపు అని కూడా చెప్తున్నారు. కావాలంటే నేను పంచాయతీ చేసిండేది వీడియో కూడా తీశాను, మీకు కావాలంటే చూపిస్తాను చూడండి ఏం జరిగింది, ఎట్లా జరిగింది, మొత్తం ఆ పంచాయతీ ఏం జరిగింది, ఏం పంచాయతీ చేసినారంతా అని. ఇలా
అట్లా వాళ్ళతో ఏంది మాట్లాడుతావు?
లాస్ట్కి చేతులు ఎత్తేసినారు మొత్తం అంతా, మా తాత కాదు మేము ఇచ్చేది ఇరవై ఐదు వేలే, దానికంటే ఒక రూపాయి కూడా ఇచ్చలేదు అని.
బురదలో రాయేసి. సారీ ఫ్రెండ్స్, లోపలికి పోతున్నాము, వర్షం ఫుల్ వస్తుంది.
వర్షం చాలా వస్తుంది, మాట్లాడక అవుతాను లేదు.
బాయ్.
Go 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 Dikshit
రా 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 రా.
కదా. ఫోన్ తీసుకున్నావు నాది?
తీసుకున్నా. తాత ఊసేకి
మళ్ళీ ఉడతల తాత.
ఈడ కూర్చుందామా? లైట్ వేసి.
ఫుల్ వర్షం నానిపోయినాం సార్, రెండు నిమిషాలకే నానిపోయినాము. చూ చూడు ఎట్లా వస్తుంది వర్షం, ఉన్నట్టుండి వస్తుంది వర్షం.
ఫుల్ వర్షం వచ్చా, కనిపించేది క్లియర్గా. అదిగో పైన కొంతసేపు చల్లగుందని పోతే వర్షం వచ్చేసా, కిందికి దిగేసి.
ఏమంటే పా ఏమంటే పాగోడా అన్న ముందటి నుంచి తెలుసు కాబట్టి తొంభై వేలు అయ్యేది రిక్వెస్ట్ చేసుకుంటే డెబ్బై వేలతో చేయిస్తాను లాస్ట్, అది మీకైతే వేరే వాళ్ళకైతే కానీ చేసేది లేదు అని. ఏం శిరీష, లాస్ట్కి డెబ్బై వేలకి ఓకే.
బుక్కులా లోపల మిషన్ మీద పెట్టినా, రూమ్ లో పెట్టినా.
హోంవర్క్ రాసుకోకూడదా?
రెండు నాకు ఉండదు, నేను మళ్ళీ రాసుకుంటా,
హోంవర్క్ రాయిరా, వాన వస్తుంది, కరెంట్ ఏమైనా పోతే.
నేను మళ్ళీ రాసుకుంటా, నేను మళ్ళీ రాసుకుంటా.
కరెంట్ పోతే వద్దులే.
ఎమ్మె ఎవడు బరే డ్యాన్స్ డ్యాన్స్ ఆడిపిస్తారు హోంవర్క్ రాయకుండా.
మెరుపు చూడు, మెరుపులు. ఆ పక్క ఆ పక్క ఆ పక్క.
ఫుల్ బ్లాక్ అయిపోయింది వర్షం సఖత్. అప్పుడే ఈవినింగా? ఎప్పుడు వచ్చింది? ఆఫ్టర్నూన్ వాన వర్షం వచ్చింది.
ఒక ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ
ఫోర్ కే త్రీకా త్రీకా త్రీ థర్టీ అట్లా అప్పుడే ఫుల్ వర్షం వచ్చి స్టాప్ అయ్యా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్. చూడండి మధ్యాహ్నం మధ్యాహ్నము ఫుల్ ఉడుకుడుకు, ఏం సెక్క రామరామ ఇంట్లో.
అవును,
ఉడికిపోయినాం బా, ఉడికి బట్టలన్నీ నానిపోయినాయి అక్కడ.
ఈరోజు ఫ్రెండ్షిప్ డే అని పిల్లలంతా వచ్చి ఫ్రెండ్షిప్ ఫ్లాగ్ అంతా కట్టి
నందు ధరణి దావన్.
ఇంకా టూ పాపా.
అబ్బా ఫుల్ వర్షము జోరాయ. అబ్బా మించుతాంది. లోపలికి పోతామా? సౌండ్ పదార్షి
చాలు.
ఏ బుద్ధి
బాబా నా కొడుకు చూడు, డీసెంట్ ఫెలో, హోంవర్క్ రాస్తా ఉన్నాడు. హర్షి తీసుకో బుక్.
ఫ్రెండ్స్ వాళ్ళు ఏం మాట్లాడింది మొత్తం అంతా వాళ్ళు తెలియకోకుండా వీడియో తీసినాను. వాళ్ళు ఏ పంచాయతీ చేసినారో చూడండి వీడియోలో.
ఎవరు ఎవరు
నేను మిమ్మల్ని ఏమంటాను లేదు, ఆ రోజు జరిగిందే చెప్తానన్నా, ఆ రోజు జరిగింది నేను చెప్తానన్నా.
చెప్పు
యాక్సిడెంట్ అయినప్పుడు వీళ్ళు ఏం చెప్పారు? ఏమో డబ్బులు ఇస్తామని
ఊరికే ఇస్తారని చెప్పి నేను వచ్చినా చెప్పినా అంతే, వాళ్ళు ఇస్తారన్నా కానీ చెప్పినా కట్టిస్తలేనా అని. ఊర్లోకి వచ్చినాక మాకేం సంబంధం అంటారు వాళ్ళు అట్లా.
అట్లా జరిగింది. మార్చేది వద్దు మనకి, వాళ్ళు ఏం మాట్లాడి మనకు తెలియదు. వాళ్ళు కూడా అందరూ ఒప్పుకున్నారు ఆ రోజు, ఆడైతే అందరూ ఒప్పుకున్నారు. ఆయన ఇంకా ఒక మాట అని, బాడికి అయితే నేను నేను నా చేత కాదు, ఏందో బండి రిపేరీ చేపిస్తాం, ఆట వరకు మాది జవాబారి అన్నారు. బండిలో ఉండే వాళ్ళంతా నిండేదే. ఇప్పుడు ఈ పిల్లోడు అబద్ధం చెప్తున్నాడు.
కొత్త బాబు.
ఆయన్నే ఉండేది, ఒకేసారి వచ్చిండేది. వెంకటేష్ మామ రఫీ అన్న అంతా ఒకేసారి వచ్చిండేది కారులో, అర్థమైన? రఫీ అన్నాను వెంకటేష్ మామ అంతా ఒకేసారి వచ్చిండేది.
ఇప్పుడు నువ్వు బాడికి ఇస్తానని చెప్పినావు నేను చెప్పొచ్చు, కానీ నువ్వు చెప్పలే. నేను అదే మాట చెప్తాను. వెయ్యి రూపాయలు బాడిగంటే నేను బాడిగైతే ఇన్నా, బండి అయితే రిపేరీ చేపిస్తాం, అది ఎంతన్నా కానీ మేము చేపిస్తామన్నారు. ఇప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట పెద్దోళ్ళ ముందర మనం మాట్లాడితే
నా తొంభై వేలు నా బండి కూడా ఈ పిల్లాడు వచ్చినాడు, నా అటుకు పోదాము ఎంత అవుతుందో తర్వాత మాట్లాడదాము ఆడ పోయని పోయినా మొత్తం అంతా ఏం పోయింది ఎట్లా పోయింది మొత్తం అంతా తొంభై వేలు అవుతుందంటే వాడికి చెప్పినా ఏం చెప్పినాడు అన్నా లేదు లేనా కడతా ఏమన్నాడు తెలుసా, కడతాము అన్నాడు. వేసుకోవాలా జవాబారి ఏం తీసుకోవాలా? ఒకవేళ ఒకవేళ నా సాత కాదని అంటే వద్దు లేపని వదిలేస్తా అంటే, లేదు లేప వద్దు లేపని వదిలేస్తా అంటే నన్ను నా సాత కాదు జవాబారి తీసుకున్నా సాత కాదంటే వద్దు లేప డ్రైవర్ పంపిస్తాం లేదంటే బాడిగా వద్దని నేను అంటా అంటే చిన్న గీత పన్న నాది జవాబారి అని ఒప్పుకున్నాక బండి తెలిసిందే కదా.
దుడ్లు అయితే తప్పు,
నేను డబ్బులు అడగలే, నేను బండి ఎట్లా ఇచ్చినా అట్లా ఇమ్మన్నాను.
డబ్బులు అడుగు రూపాయలు
ఇప్పుడు ఇంకోటి అదో దానికి ఇన్సూరెన్స్ ఉంది, ఆ పిల్లోడే తీసుకో,
మళ్ళీ చెప్పు.
తీసుకొని వెళ్ళా.
ఆ పిల్లోడే తీసుకోమను.
అది రెండు నెలలు మూడు నెలలు అవుతుంది. ఒక బాండ్ లో రాసిస్తా అన్న, ఒక బాండ్ లో రాసిస్తా ఇన్సూరెన్స్. నా నరసింహన నరసింహన అది బండికి ఇన్సూరెన్స్ ఉంది.
ఇంతమంది మాట్లాడితే ఎట్లుంటుందంటే ఇది అల్లరి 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 పంచాయతీ అయిపోతుంది.
నరసింహ ఇంకా ఒకటి, అది ఇన్సూరెన్స్ ఉంది. అది ఇన్సూరెన్స్ ఎంత వస్తే అంత, డెబ్బై వేలు వస్తే డెబ్బై వేలు, ఎనభై వేలు ఎనభై వేలు, ముప్పై వేలు వస్తే ముప్పై వేలు అంతే తీసుకో. అది వచ్చి మూడు నెలలు అవుతుంది అంతే. అది రాసుకోండి, బాండ్లో రాసిస్తా. ఇన్సూరెన్స్ వచ్చినాక నా అకౌంట్ లో పడుతుంది కదా, నా అకౌంట్ లో పడినాక ఎంత వస్తే అంత అది అతనే తీసుకుని వెళ్ళే. నాకు రూపాయి కూడా వద్దు, నా బండి ఎట్లుందో అట్లా. డబ్బులు కూడా అడగలే నేను, డబ్బులు కూడా అడగలే, రూపాయి కూడా అడగలే. రిపేర్ చేయించి ఇమ్మంటాను అంతే. ఇన్సూరెన్స్ అంటున్నావు కదా, ఇన్సూరెన్స్ ఉంది చేసుకుంటున్నావు కదా, సరే ఆ ఇన్సూరెన్స్ ఎంత వస్తుందో అంత నువ్వే తీసుకో. అది వచ్చి మూడు నెలలు అవుతుంది, బాండ్ రాసుకుందాము. నీ అకౌంట్ లో కొన్నాక, అకౌంట్ ఏమన్నా అకౌంట్ లో కొన్నాక డ్రా చేసి నీకు ఇచ్చేస్తా. ఎంత వచ్చినా డెబ్బై వేలు రాని, డెబ్బై వేలు నీకు ఇచ్చేస్తా, రూపాయి కూడా తీసుకోను. మళ్ళీ ఏంటి తీసుకోతుంది, ఏంటి తీసుకోతుంది నువ్వు? ఏంటి
కదా ఏమంటున్నాడు, ఇన్సూరెన్స్ ఎంత అయితే అంత క్లెయిమ్ చేసుకోమని చెప్తున్నాడు. ఎంత అయితే అంత రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ నా అకౌంట్లో పడితే నీకు డబ్బులు ఇచ్చేస్తాను. నీ నిర్ణయం చెప్పు. ఆ పిల్లల నిర్ణయం అంతా చెప్పేయనాడు, నీ నిర్ణయం చెప్పు. ఏం చేస్తావు?
కాదు, అది ఒకటి నువ్వు అన్నీ తెలుసు. ఇప్పుడు మేమున్నాం మీరున్నామని కాకుండా ఓ మాట నీ మనస్ఫూర్తిగా బండికి ఎంత ఖర్చు కావచ్చు మాట చాలు. లేదు మనం మెకానిక్ ఇంకోటి మనం అటు పోయిన తర్వాత ఏమవుతుందంటే
మళ్ళా వేరే అనుకో, మళ్ళా
అదే కాదు అదే కాదు ఇది మంచిది మీకు షర్ట్ ఏమనొచ్చు. నేను బండ్లు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి కూడా ఫోర్ not seven లారీను ట్రాక్టర్లు అన్ని చూసినా, కానీ మనకు ఆ వద్దు భాష. ఎంత అవుతుందో మాట చెప్తే అది ఏందో ఇన్సూరెన్స్ ఏందో ఇంకోటి ఏందో ఇంకోటి ఏందో ఏందన్నా వాళ్ళని వీళ్ళని అడిగి ఏదన్నా మాట్లాడే ఊరికే ఎంత మంది మాట్లాడినా అది బంగలేదు కాకుండా అయిపోతుంది. ఏందన్నా ఉంటే సరిగ్గా దానికి ఏందన్నా ఆలోచన
పావడ మెకానిక్ బండంతా చూసినా టోటల్ గా చూసి మొత్తం చూసి తొంభై వేలు ఖచ్చితంగా అవుతుంది అని అన్న.
ఓకే ఆయనలే
పాగోడ కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, పలానా నెంబర్ శుక్రవారం వచ్చిండే కదా ఆ బండి మీరే ఫోన్ చేయండి. ఆ బండి అన్నా మీరు ఫోన్ చేయండి, ఎంత అవుతుంది అప్ప బండి కంటే ఆయన ఎంత చెప్తే అంతే వేయండి అన్న. డెబ్బై వేలు అవుతుంది అంటే డెబ్బై వేలు వేయండి, తొంభై వేలు అవుతుంది తొంభై వేలు.
ఫస్ట్ ఇన్సూరెన్స్ ఇప్పుడు first model యాది బండి రెండు వేల పదహైదు ఫస్ట్ టైం అయినా క్లెయిమ్ చేస్తాండేది.
First insurance First insurance రెండు వేల పదహైదు.
ఇప్పుడు ఇన్సూరెన్స్ కంటిన్యూ ఉందా?
కంటిన్యూ ఉంది, ఆల్రెడీ ఇన్సూరెన్స్ అంతా ఫోన్ చేయడం అంతే ఏం లేదు.
కంటిన్యూ ఉంది. దాన్ని కట్టిండేది ఏంది? డిస్కౌంట్ అయిండేది ఏంది లేదా? సరేను, తొంభై వేలు అవుతుందని నువ్వు చెప్తా అంటావు.
ఇంకా తగ్గిస్తాం మాకు.
ఓకే ఓకే, ఒక నిమిషం. ఇప్పుడు మనం క్లెయిమ్ చేస్తే బసన్న నీకు ఎంత రావచ్చు నీ అందాజు? నేను ఒక మాట చెప్పేది,
తొంభై
ఎంత
వాడంత ఎస్టిమేషన్
ఉండు వాళ్ళు మాట్లాడినా
తొంభై వేలకి ఎస్టిమేషన్. నేను అదే అడుగుతా అంటే ఎంత రావచ్చు?
మామ పద్దెనిమిది అడిగితే వస్తే ఒక ఇరవై ఐదు మాత్రం వస్తుంది అని వెంకటేష్ మామ అనే అంత క్యాలిక్యులేషన్
అయినా నేను మనము అది అడగాలి కదా. ఇప్పుడు వెహికల్ ప్రజెంట్ ఉన్నారు కాబట్టి మనం ఏందన్నా కానీ మాట్లాడాలి, అది అడగాలి.
ఎవడే కానీ డ్రైవర్ లేకుండా
ఇయ్యద్దు, నీ తప్పు.
లేదన్నా, నేను వస్తానన్నా కూడా అన్నాను.
నేనేమంటా అంటే నీకే అది ఎవరికైనా బండి ఇచ్చేటప్పుడు వాడు ఏమైనా తీసుకొని పోతే ఏమైనా చేస్తే వాడి చేత కట్టించాక అవుతుందా లేదా, వాడి కెపాసిటీ ఉందా లేదా, వాడి కెపాసిటీ అవుతుందా లేదా, అది ఆలోచన చేసుకోవాలా.
తప్పు.
వచ్చే వాళ్ళందరికీ బండి
అది కూడా ఫుల్ అంటే దాంట్లో రెండు రెండు రకాలు ఉన్నాయి. ఫుల్ మొత్తం టోటల్ వన్ టైం సెటిల్మెంట్ అంటే మళ్ళీ వన్ టైం సెటిల్మెంట్ అంటే మళ్ళీ ఒక ఇరవై ఐదు ముప్పై వస్తుంది.
బండి
అంటే అప్పటికప్పుడు అంటే
జస్ట్ జస్ట్ ఒక నిమిషం, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ రావచ్చు, నలభై వేలు రావచ్చు ఒక నిమిషం.
మాట్లాడు.
సరే రే నలభై వేలు వస్తుంది, నువ్వు అంతా కట్టేయాలా ఇంత కట్టేయాలా అనేది కాదు. ఇప్పుడు వాళ్ళని అడిగేయలేదు మేమేంది, వాళ్ళు ఏమంటారు ఇప్పుడు ఏ రాండ్రా మీరు వాళ్ళు ఏమంటున్నారు, మేము బాడీకి పిలిచిపోయినామని వాళ్ళు అంటారు. నువ్వేమంటావు, అర్థం తీసిపోయినావు. జస్ట్ ఓ నిమిషం ఏం భాష, నువ్వు నలభై వేలు అదేందో మళ్ళీ దాని సబ్జెక్ట్ మేము మాట్లాడతాం. నలభై వేలు క్లైమ్ ఎంత అవుతుంది ఏమనేది మేము మాట్లాడతాం. నువ్వు ఎంత కట్టగలవు ఏం అంతే కదా, ఇంకా నువ్వు ఎంత కట్టగలవు? నేను వడ్డించి రావాలి. ఇప్పుడు మేము కడిచేసి మేము ఎంత మాట్లాడినా మా చేత కాదు.
కట్టించావు నువ్వు, మేము మేము కట్టించోలేం కదా.
మేమేం కట్టించేది కాదు, ఎవరిని అన్యాయం చేసేది వద్దు. ఇప్పుడు ఆయప్ప దానిపైన ఆధారపడి అంటున్నాడు. ఇప్పుడు ఎవరిని మనమేం ఊరికే నాలుగు మాటలు మాట్లాడేసి
మొన్న యాక్సిడెంట్ అయిందన్న దాని బాధ వద్దు.
అది విడిచిపెట్టు వాళ్ళు మాట్లాడాలి.
మేమైతే ఎవరిని అన్యాయం చేసేది వద్దు.
credit మాట్లాడతాను పాప
తీసుకుపోయినారు, తీసుకుపోయి ఎట్లుందో అట్లా ఇస్తే మాకు ఇది ఉంటుంది. మేము
అక్క, అక్క, బయటికి పోతే ఎవరు ఇంకా ఇంకో ఒకటి చెప్పాలంటే
చెప్తానులేమ్మా,
తీసుకొని పోయినావు కదా.
ఇంకో మాట చెప్పాలంటే ఇంకో మాట చెప్పాలంటే ప్రాణాలు మరసంగా ఉన్నాయి.
నాకు కూడా మాట్లాడుతాను.
ఇంకా ఒక సేఫ్టీ ఏమంటే బాగుంది.
ఏమన్నా జరిగిందమ్మా?
ఏమన్నా జరిగింది ఇంకా బాగా అనిపించాల్సిందే.
లేదే అదో
ఇంకా వచ్చేది వాళ్ళకి ఎవరు
నీకు ఇదిగో, వాళ్ళకి ఇచ్చిందే తప్పు కాదు. ఏమన్నా జరిగింటే నువ్వే బాధ్యత, నువ్వే బాధ్యత మళ్ళా.
కరెక్ట్, బండి నీదే.
డ్రైవర్ సంబంధం లేదు, నువ్వే బాధ్యుడు.
భాషనా నువ్వు కరెక్ట్ కదా ఇది.
భగవంతుడు నీ సల్ల కాపాడు.
బండి ఇంట్లో పెట్టుకో, ఎవరికైనా నీది బండి బయట.
ఇంకా సెల్ఫ్ ఇచ్చలేదు.
ఇయ్యద్దు, ఎవరికి ఇయ్యద్దా? నువ్వు పోతే వాళ్ళకి ఇంట్లో పడింది.
నేను చెప్తే మేమేం చేస్తామంటే ఇన్సూరెన్స్ దాన్ని ఏందో అది ఏందన్నా పెట్టుకోపా, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకో.
ఎప్పుడైనా బండి వేరే వాళ్ళకి
ఒకవేళ కావాలంటే ఎవరన్నా మేమే మధ్యలో ఏందన్నా పదివేలు ఇరవై వేలు మేము ఇస్తాం, మళ్ళీ నువ్వే మాకు వెనక్కి ఇవ్వాల, వాళ్ళతో మీకు సంబంధం లేదని మేము మాట్లాడతాం. దాని ఏందన్నా కానీ అంతే, అది క్లెయిమ్ చేసుకోవాల్సింది నువ్వే.
అంతే కరెక్ట్.
నువ్వు నువ్వు డబ్బులు అది ఇడిచిపెట్టు, నలభై వేలు అనుకో, నువ్వు ఇంకెంత కట్టగలవు? నలభై వేలు ఇడిచిపెట్టేసారా, తొంభై వేలు అంటున్నాడు. ఏ అట్లా మాట్లాడొద్దు, అట్లా మాట్లాడొద్దు, అట్లా మాట్లాడొద్దు. ఎందుకంటే మళ్ళీ ఎందుకంటే కాదురా, ఇప్పుడు వాళ్ళు దాన్ని నమ్ముకొని బతుకుతారు. మనము సూర్య ఇప్పుడు ఒకటి చెప్తున్నారు, నువ్వు నువ్వు కట్టిస్తావా వాళ్ళు కట్టిస్తారా? మేము వాళ్ళని అడగలేదు. ఏంటికంటే మాకు సంబంధం లేదు, బాడీ పిలిచిపోయినా వాళ్ళు అంటారు.
లేదంటే వాళ్ళతో మాట్లాడుకో. పదివేలు అంటే కుదరదు వ్యవహారం అదంతా. ఏందనుకుంటాడు వాళ్ళు దాని నుంచి బతికే వాళ్ళే.
వేరే ఆధార్లే పాపం.
ఎదిగా బతికి కలిగి బతికింటే పోతే పోని పోనీ ఏందో జరిగింది.
మరి ఏమన్నా
మీరు మాట్లాడుకోండి. వెయ్యి. ఎంతసేపు మాట్లాడినా ఒకటేనా? అంతే కదనా? నువ్వు గంటలు గంటలు మాట్లాడినా ఆ, నువ్వు ఎన్ని గంటలు మాట్లాడినా వేస్ట్ ఈ పంచాయతీ. ఆ, అట్లా
డబ్బులు అడగలేము.
అన్నా, మీరు మాట్లాడుకోండి అబ్బయ్య. మీరు మాట్లాడితే మళ్ళీ వీళ్ళ దగ్గర వచ్చి
చూడండి ఎవరికి
ఎవరికి అన్యాయం జరగకూడదు.
ఇంక ఇచ్చేయాలన్న ఇంకా లైఫ్ లో ఎవరికి ఇచ్చేయలేదు. బాడికి లేకపోయినా పర్వాలేదు కానీ సెల్ఫ్ మాత్రం ఇచ్చేయలేదు.
అదే రెండో బండి, ఆ బండి ఎవరు?
ఆ ఫస్ట్ బండి అయిందనా, అది అట్లే ఆయా, అదే వెళ్ళిపోయా. ఇట్లే గుజ్జుడికే చేసిండేది అట్లా పాగోడలో ఫస్ట్ the అట్లా పాగోడలు ఉంది, గుజులోనే ఉంది అది.
పిల్లలు ఎట్లున్నారు?
కెపాసిటీ ఎవరు ఓనర్ బాగుంటే
ఎప్పుడే కూడా ఇవ్వకూడదు.
ఇంకా లైఫ్ లో ఇన్న బాడికి ఎంత ఉన్నా పర్వాలేదు కానీ
చేయాల వంట యాదో ఒకటి ఏం చేయలే.
ఫ్రెండ్స్ కాదు, వాన వస్తుంటే మా డాడీ కూలర్ ఏమంటున్నాడు.
ఉడుకో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.
Bye.
ఏం మాట్లాడినారా? బాయ్ అంటావు.
బాయ్ అన్నాక ఆఫ్.